ఎందుకు సుధాని తను బ్లాక్మెయిల్ చేస్తుంది, ఎందుకు చెప్పడం లేదు, ధర చాలా చండాలంగా బిహేవ్ చేస్తుంది అని అంటూ ఉంటుంది విష్ణుతో వరలక్ష్మి అయితే. అప్పుడే పనిచేస్తున్న సుధాని చూసిన విష్ణు, ఆగు సుధా, నువ్వెందుకు తన దగ్గర పనిచేస్తున్నావు అని అడుగుతూ ఉంటే అది అన్నయ్య అంటూ తడబడుతుంది. చెప్పు సుధా, నేనే కావాలని చేస్తున్నానని, ఇది పని కాదని సహాయమని చెప్పు అని అంటూ ఉంటుంది ధర అయితే. అప్పుడే ధర చెంప పగలగొడతాడు విష్ణు. ధర చెంప పగలగొట్టి, నువ్వు నోర్ముయ్, ఎందుకు సుధా చేత ఈ పని చేయిస్తున్నావు నువ్వు? ఇప్పటి వరకు ఏ పని చేయకూడదనుకున్న సుధా వెంటనే ఈ పని చేయాల్సి ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ధర అయితే వీడియోని చూపిస్తుంది. చూడు, ఆ వీడియో చూడు, ఈ ధర చేసిన కుట్రని చూడు, ఈ కుట్రను బయట పెట్టకుండా ఈ సుధాన్ని కంట్రోల్ చేస్తున్నాను, నీ చెల్లెలి జీవితాన్ని నాశనం చేసింది ఇది అని అంటూ ఉండగా అప్పుడే విష్ణు ఆ వీడియోని చూసి వెళ్ళి అజయ్ని నిలదీస్తాడు. అజయ్ని నిలదీయంగానే అప్పుడే ఇక అజయ్ అయితే అంటూ ఉంటాడు, ఆ రోజు రాత్రి నాకు తెలియకుండానే తప్పు జరిగిపోయింది విష్ణు, నీ దగ్గర నుంచి వాటర్ తాగేసి వెళ్ళిపోయిన తరువాత బాగా మత్తు వచ్చింది, మైకం వచ్చింది, నాకు సుధాలో నందినియే కనపడింది, నందినియే కనిపించి నేను తనకి దగ్గరయ్యాను, అంతే తప్ప నేను తన మానాన్ని తీయాలని తీయలేదు, తన జీవితాన్ని నేను కావాలని నాశనం చేయలేదు అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. ఇక అజయ్ అన్న మాటకి అప్పుడే విష్ణుకైతే అనుమానం వస్తుంది. ఆ రోజు ధర అయితే నా గదిలోకి వచ్చి వాటర్ బాటిల్లో నీళ్ళన్నీ తాగేశారా అని అడుగుతూ ఉండడం అంతా కూడా గుర్తు చేసుకొని అప్పుడే ధర దగ్గరికి వెళ్ళి, విష్ణు, ఆ రోజు నువ్వు నా గదిలో వాటర్ బాటిల్ కోసం వచ్చావు, ఎందుకు వచ్చావు, అసలు ఆ వాటర్ బాటిల్లో ఏముంది చెప్తావా, లేకపోతే పోలీసులకి ఫోన్ చేయమంటావా అని విష్ణు అయితే నిలదీయడంతో అప్పుడు ఇక ధర అయితే మీ అమ్మగారు ఎలాగైనా వరలక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి గెంటేయమన్నారు, అప్పుడే నేను ఈ వాటర్లో మత్తు మందు కలిపాను, ఆ మందుతో నువ్వు వరలక్ష్మితో రాంగ్ బిహేవియర్ చేస్తావు, అప్పుడు వరలక్ష్మి నిన్ను అసహించుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కదా అని ప్లాన్ చేశాను, కానీ అది వర్కౌట్ అవ్వలేదు అని అంటూ ఉంటుంది ధర. అప్పుడు ఇక తెలుసుకుంటాడు విష్ణు అయితే నందిని జీవితం నాశనం చేసింది ధర అని, ఆ రోజు రాత్రి అజయ్ వాటర్ తాగి సుధా జీవితాన్ని నాశనం చేశాడని తెలుసుకున్న విష్ణు అయితే ధరాని చంప పగలగొట్టి బయటికైతే గెంటేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.